హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఊరు వచ్చాము, అమ్మ వాళ్ళ ఇంట్లో వినాయక చవితి చేసుకున్నాం అన్నమాట. ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంట్లో పండుగలు అంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. చూడండి, చెల్లి వాళ్ళందరూ చక్కగా డెకరేట్ చేశారు దేవుడి దగ్గర.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ఇంత చిన్న కుండీల్లో మొక్కలు చూడండి ఏ విధంగా పెరిగాయో, ఏమేమి వేస్తారో నేను ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది చూసారా, చిన్న కుండీల్లో మొక్కలు ఎంత హెల్తీగా పెరిగాయో చూడండి. చూసారా ఎంత బాగున్నాయో మొక్కలన్నీ. కుండీలు చూడండి, చిన్న చిన్న సైజు అన్నమాట కుండీలు. ఇవి చూసారా, ఒక్క మొక్క తెచ్చి వేస్తే చక్కగా ఎంత గుబురుగా వచ్చి ఎంత బాగా వచ్చింది చూసారా మొక్క. మట్టి చూసారా ఎంత బాగుందో. ఏ మొక్క అయినా సరే ఇంత గుబురుగా ఎంత చక్కగా హెల్తీగా వచ్చింది చూడండి. ప్రతి మొక్క చాలా హెల్తీగా వచ్చింది. ఏం లేదు, అంతా కిచెన్ వేస్ట్తోనే ఈ మొక్కలన్నీ పెంచుతుంది చెల్లి. ప్రతి సంవత్సరం మట్టి మారుస్తుంది అనమాట. చూసారా, ఒక మొక్క మీకు బయటకు చూపిస్తానండి. చూడండి, ఈ మొక్క చూసారా ఎంత బాగుందో, అసలు ఎంత హెల్తీగా వచ్చింది చూడండి మొక్క. చూసారా, చిన్న కుండి మొక్క చూస్తే పుస్సిగా చక్కగా వచ్చింది. ప్రతి సంవత్సరం మన కిచెన్ వేస్ట్, కోకోపిట్టు, వేపపిండి కూడా కలుపుతారనమాట. ఇవన్నీ కలిపేసి మట్టి తయారు చేసి ప్రతి సంవత్సరం దీనికి మట్టి వేస్తారనమాట. ఆ పై లేయర్ అంతా తీసేసి మళ్ళీ కొత్త మట్టి వేస్తుంటారు. అందుకే మొక్క ఇంత హెల్తీగా వస్తుందన్నమాట. ఇది ఈ చెట్టు చూసారా, ఆర్కే పండు మొక్క అన్నమాట. చూడండి చెట్టు ఎంత గుబురుగా వస్తుందో, పై వరకు ఎంత హెల్తీగా వస్తుంది చూడండి చెట్టు. ఇది అంతే, పై లేయర్ అంతా తీసేసి దాని తర్వాత ప్రతి సంవత్సరం మట్టి మారుస్తుంటారు అనమాట. చూడండి మొక్క పడిపోయింది తీస్తే.
నెక్స్ట్ వీడియోలో ఏమేమి మట్టి కలిపారో నేను మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నా చిన్న వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.